కారు గుర్తు మీద గెలిచి షేయి పార్టీలకు దునికిన ఆ పది మంది ఎమ్మెల్యేల మీద ఏ చర్యలు తీసుకుంటారు, పార్టీలకించి సస్పెండ్ చేసి ఉప ఎన్నికలకు పోతారా పోరా అని షానొద్దుల సంధి తెలంగాణ రాజకీయం అంతా ఆ పది మంది చుట్టే తిరుగుతుంది. అయితే కొన్నొద్దుల సంధి నిమ్మలవడ్డగా పంచాది మళ్ళా షురుగాబోతుందట. మరి స్పీకర్ సారు ఏం చేయబోతుండు, ఏంది కథ అనేది ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలి అని కార్ పార్టీ నాయకులు ఏమంట పిటిషన్ లేసిర్రో, ఇక అప్పటి సంధి స్పీకర్ సారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాడో అని చాలా మంది ఎదురు చూస్తుర్రు. అయితే నిన్నటిదాకా ఏదో అర్జెంట్ పని మీద బాధ్యుడోసు అయిన స్పీకర్ గడ్డం ప్రసాద్ సారు మళ్ళా పట్నం తిరిగొచ్చిండు. టూర్కు పోకముందు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడు, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి ఇంకా బండ్ల కృష్ణమోహన్ రెడ్డిలను పిలిచి ఎందుకు మారిర్రు, ఏం కథ అనే ముచ్చట్లను అడిగిండట. కానీ ఇంతల బయటి దేశం పని పడుడుతోని గా ముచ్చట తర్వాత మాట్లాడదాం అని చెప్పి కొన్నొద్దులు ఆగిర్రు. అట్లా ఆగిపోయిన గా పంచాది మళ్ళా ముంగటేసుకొని ఈ శుక్రవారం నాటికి ఏదో ఒకటి తేల్చబోతుండట. ఇక అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు ఇంకా ఎం సంజయ్ కుమార్ల మీద వచ్చిన పిటిషన్ల మీద ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒక్క తారీఖు దాకా విచారణ చేస్తాడట. అట్లా పది మందిలో ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్ సార్కు వివరణ ఇస్తామని ముందుకొస్తే దానం నాగేందర్ ఇంకా కడియం శ్రీహరి ఈ ఇద్దరు పార్టీ ఏమిటికి మారిర్రో చెప్తానికి ముందుకు రాలేదట. దీంతోని అటు స్పీకర్ సారు ఇటు కార్ పార్టీ వాళ్ళు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో అని శానా ముచ్చట్లు వినబడుతున్నాయి. పెద్ద ముచ్చట ఏందంటే ఎమ్మెల్యేల విచారణ ఈ శుక్రవారం సంధి ఈ నెల ఆఖరి దాకా అవుతుంది కాబట్టి అప్పటిదాకా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, విజిటర్లు, ఆఖరికి మీడియా వాళ్ళు కూడా అసెంబ్లీలోకి రావద్దు. అప్పటిలోపు పంచాది ఓ రోయికి తేవాలని గట్టిగా తనలాడుతుండ్రట. మరి అన్ని ముచ్చట్లు ఇన్నాక స్పీకర్ సార్ ఎవరెవల మీద ఏమేం చర్యలు తీసుకుంటాడో ఏమో చూసుకుంటా పోవాలి.